అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలను ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా త్వరగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో బియ్యం, పెసరపప్పు వేసి కడుక్కుని తగినన్ని నీళ్లు పోసి కుక్కర్ పెట్టుకోవాలి. దీంతో pulihora, daddojanam, chekkarapongali, kattupongali, paramannam కూడా వండుకోవచ్చు. అదేవిధంగా మినపగుళ్ళను ముందుగానే నానబెట్టుకుని వాటిని కూడా గ్రైండర్లో వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కరివేపాకు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. Semiya payasam కోసం పాలను కాచుకోవాలి. ఇంకో స్టవ్ పైన బాండి పెట్టుకుని నెయ్యి వేసుకుని కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని అదే బాండీలో సేమియాని కూడా వేసి వేయించుకోవాలి. పాలు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసి ఉడికించుకోవాలి. నానబెట్టడం వలన సగ్గుబియ్యం చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇవి కాస్త ఉడికిన తర్వాత అందులో ముందుగా మనం వేయించుకున్న సేమియాను కూడా వేసి ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా అందులో పంచదారను వేసి కలిపి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరలో యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్లు వేసి కలుపుకుంటే Semiya payasam రెడీ అయిపోతుంది. ఈలోగా మినప్పప్పు రుబ్బు రెడీ అవుతుంది. ఇందులో కాస్త ఉప్పు, ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టును అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే garelu అనేవి అంత గుల్లగా వస్తాయి. పిండి రుబ్బేటప్పుడు కూడా జాగ్రత్తగా రుబ్బుకుంటే క్రిస్పీగా garelu వస్తాయి. ఆయిల్ వేడైన తర్వాత మనం garelu నచ్చిన సైజులో వేసుకోవడమే. పిండి రుబ్బేటప్పుడే జాగ్రత్తగా ఎక్కువ వాటర్ పోయకుండా మెత్తగా రుబ్బుకుంటే మనకి garelu అనేవి ఇలా పొంగుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. రెండు వైపులా బాగా వేయించుకున్న తర్వాత వాటిని బయటకు తీసివేయడమే. బూరెల కోసం కావలసిన శనగపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి వాటిని ఉడకబెట్టుకోవాలి. శనగపప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. శనగపప్పు నీళ్లను కూడా బయట పడేయాల్సిన అవసరం లేదు. దీంతో శనగ కట్టు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు ఉడికిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దానికి తగ్గట్టుగా పంచదార, యాలకులను కూడా వేసి కలిపి శనగపప్పు మిశ్రమంలో వేసి చక్కగా కలుపుకోవాలి. ఇలా చేయిస్తే మనం బూరెలకి పాకం తీయాల్సిన అవసరం లేదు. పంచదార బదులుగా కావలసిన వాళ్ళు బెల్లాన్ని కూడా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుకుంటే మిశ్రమం అంతా కూడా దగ్గర పడి ఇలా ముద్దగా అవుతుంది. మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవడమే. పంచదార వద్దు అనుకునే వాళ్ళు బెల్లం పొడిని కూడా అందులో కలుపుకోవచ్చు.
తోపు మిశ్రమం కోసం ఒక గ్లాసుడు మినపగుళ్ళకి రెండు గ్లాసులు బియ్యం వేసి నానబెట్టుకుని దాన్ని కూడా మెత్తగా రుబ్బుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపిన తర్వాత ఇలా పూర్ణం ముద్దను అందులో ముంచి స్పూన్తో మనం కనుక బూరెలు వేసుకుంటే వెనక తోకలు అవి రాకుండా గుండ్రంగా చాలా బాగా వస్తాయి బూరెలు అనేవి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్క బూరెని అందులో వేసుకోవడమే. బూరెలు కానీ గారెలు కానీ వేసేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం వేడిగా ఉండాలి. తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని జాగ్రత్తగా మెల్లిగా వాటిని వేయించుకోవాలి. ఎంతో టేస్టీ అయిన బూరెలు రెడీ. ఇప్పుడు pulihora కోసం ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. దాంట్లోనే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. చివరలో కరివేపాకు, ఇంగువను కూడా వేసి వేయించుకోవాలి. ఇదే పోపును కాస్త మిక్సీ పట్టి మనం వంకాయ కూరలో వేసుకుంటే కూర కూడా రెడీ అయిపోతుంది. పోపు మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అదే బాండీలో చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు, కొంచెం నూనె, చిన్న బెల్లం ముక్క వేసి చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో ఉడికించడం వలన pulihora టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్ అయిపోయిన తర్వాత అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి దాంట్లో చింతపండు గుజ్జును కలుపుకోవాలి. మన పులుపుకి తగ్గట్టుగా చింతపండు గుజ్జును అందులో వేసుకుని కలుపుకోవాలి. చివరలో పోపు మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన pulihora కూడా రెడీ అయిపోతుంది. పోపు కలిపేటప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకుని కాస్త చిదుముతూ కలిపితే అవి బాగా pulihora కు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. daddojanam కోసం ఒక గిన్నెలోకి అన్నం తీసుకుని దానికి తగినంత పెరుగును వేసుకుని కలుపుకోవాలి. కమ్మటి పెరుగు అయితే దద్దోజనానికి బాగుంటుంది. లేదు అంటే ఒక కప్పు పాలు, ఒక కప్పు పెరుగు వేసి కలుపుకుంటే daddojanam కమ్మగా ఉంటుంది. స్టవ్ మీద బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వాము, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి.
నచ్చిన వాళ్ళు కొంచెం ఇంగువను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చివరలో కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. daddojanam ఎప్పుడు చేసినా దాంట్లో ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు సొంటి పొడి వేసుకుంటే గుళ్ళో పెట్టిన ప్రసాదంలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగన్నంలో ఈ పోపును వేసుకుని కలుపుకుంటే daddojanam కూడా రెడీ అయిపోతుంది. ఇలా ప్లాన్ చేసుకుంటే అమ్మవారి వ్రతం రోజున ఐదు రకాల పిండి వంటలు చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతాయి. వీటితోనే భోజనం కూడా పక్కన తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రసాదాలతో పాటు భోజనం కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఛానల్లో ఉంది, వీలైతే ఒకసారి ఆ వీడియోను కూడా చూడండి. Thank you.